సినిమా మొత్తంలో ఒక హైలైట్ ఏంటంటే ఎగ్జామ్కి పోయినప్పుడు అన్ని రౌండప్ చేసి వచ్చారు, పెద్ద టాస్క్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రియల్ లైఫ్లో కూడా అట్లనే చేసిర్రా?
హ్మ్. బయట కూడా అలాగే చేసేవాడినండి. కానీ మెయిన్ పబ్లిక్ ఎగ్జామ్‌లో జాగ్రత్త పడ్డా గానీ ఆహ్, లో ఇంటర్మీడియేట్‌లో ఎవ్రీ వీకెండ్ ఎగ్జామ్‌లు అవుతు అవుతుంటాయి కదా! అప్పుడు అలాగే తప్పు బబ్బులు చేస్తే సార్ గట్టిగిచ్చాడు.
అప్పుడు మెయిన్ ఎగ్జామ్కి మంచిగా హెల్ప్ అయింది.
మెయిన్ ఎగ్జామ్‌కి బాగా హెల్ప్ అయింది.
క్వశ్చన్స్ అడుగుతాను, దాన్ని అర్థం చెప్పాలి.
Okay.
Goat
Greatest of all time.
Prepare అయ్యొచ్చిరా?
Yes. అది అందరికీ తెలుసండి గోట్.
మా వాళ్ళు పేపర్ లీక్ చేసిరా నేను రాకముందు?
చ చిన్ ఆ! కొంచెం లేదండి.
అవునా? సస్
సస్పిషియస్.
స్పెల్లింగ్ చెప్పుర్రి.
ఆహ్, వద్దులేండి.
స్టాన్ మీ మదరా మీ ఫాదరా? మీ స్టాన్ ఇద్దరా?
ఇద్దరండి.
ఓ సూపర్.
హ్మ్.
ఎవరు ఎక్కువ ఇష్టం?
మదర్.
మదర్. ఎందుకు ఎందుకు?
హ్మ్. ఆ? ఎందుకంటే అబ్బాయిలకి మదర్సే క్లోజ్ కదండీ.
బ్యాక్ క్లాసెస్ అయినా కూడా ఏమనలేదు కావచ్చు.
అబ్బాయిలకి మదర్సే క్లోజ్ ఉంటారు కదా! Yeah!
అమ్మకు క్యాప్. అప్పుడప్పుడు మీరు ఎప్పుడైనా సినిమాకి వెళ్ళి క్లాస్ బంక్ కొట్టినప్పుడు అమ్మకి ఏం చెప్తారు?
Lies.
Nice rom com.
Okay. Romantic comedy.
ఇది ఇది తెలుస్తుంది, హుషారు లెక్కలు.
మాది రామ్ మాది రామ్ కామ్ కదండీ.
అమ్మో. ఇంకొక సెగ్మెంట్ ఉంది, ఎమోషనల్ సర్ప్రైజెస్. ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు కొన్ని వీడియోస్ టెలికాస్ట్ చేస్తాము.
హ్మ్.
ఆ వీడియోస్ చూపించిన తర్వాత మీ ఫీలింగ్ ఏంటో చెప్పాలి.
హ్మ్.
బండ్ల గణేష్ స్పీచ్,
హ్మ్.
ఈ ఫిలిం నగరు, ఈ సినిమా, ఈ ట్వీట్లు, ఈ ఫోటోలు, ఈ పొగడ్తలు, ఇదంతా అబద్ధం. ఇంటికి వెళ్ళావా నువ్వు వాస్తవానికి వెళ్ళిపో. నేను రోజు ఇంటికి వెళ్ళి నా షాద్నగర్ కోళ్ల ఫారం గుర్తెచ్చుకుంటా, లేకపోతే వీళ్ళు మన బతకనీరు ఇక్కడ. ఈ మాఫియా మన బతకనీయదు. ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి.
మీ ఫీలింగ్ ఏంటి ఈ స్పీచ్ మీద?
ఆయన ఫస్ట్ రోజే చూసి సినిమా చూసి కాల్ చేశారు నాకు.
ఇంటికి వెళ్ళినాక అది ఫాలో అవుతున్నారా మరి?
అంతే అండి. ఆ!
ఎక్కడి నుంచి వచ్చినాం, ఏంది, ఎట్లా ఎట్లుండాలి, ఇదంతా ఓకే ఉన్నా కూడా ఇదంతా మనం బ్రెయిన్లో పెట్టుకోవాలని ఫాలో అవుతున్నారా?
ఆ! అంతే. ఆ! ఆ! అవునవునవును. ఖచ్చితంగా అండి.
ఇప్పుడు మీకు బాగా ఇష్టమైన వీడియో
హ్మ్. విజయ్ దేవరకొండ ఇల్లు. వస్తా వస్తా వస్తా. రాత్రి బిర్యానీ గారు బిర్యానీ రమ్మంటున్నాడు, వెళ్ళాలి కదా మరి, టైం అయింది.
ఎట్లుంది మీ ఫీలింగ్?
చాలా హ్యాపీ అనిపించిందండి. ఆ video two years back, two or three years back చేసిన వీడియో, విజయ్ దేవరకొండ అన్న పిలిచాడని కామెడీగా చేసిన వీడియో నిజంగానే పిలిచాడు ఇప్పుడు.
సూపర్ కదా.
బాగా సపోర్టివ్గా మాట్లాడారు, మంచి అన్న మంచి సపోర్ట్.